నమస్తే అండి, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు 37,50,000కే 2 BHK ఫ్లాట్స్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ ఫ్లాట్స్ యొక్క location details and project details and ఇక్కడ వస్తున్నటువంటి యూడిఎస్ అన్ని ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా ఫుల్ లెంత్ వీడియో చూడడానికి టైం లేని వాళ్ళ గురించి ఛానల్ డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇవ్వడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డీటెయిల్స్ విత్ ఇన్ 1 మినిట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ రోడ్కి వెళ్ళేసి మెయిన్ రోడ్ కవర్ చేసుకొని మెయిన్ రోడ్ నుంచి ప్రాజెక్ట్ వరకు ఉన్న రూట్ మ్యాప్ కవర్ చేసి ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చేసి డీటెయిల్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అపార్ట్మెంట్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి 100 ఫీట్ రోడ్ కవర్ చేస్తున్నామండి. ఏదైతే 100 ఫీట్ రోడ్ చూపిస్తున్నామో ఇక్కడ నుంచి ఉప్పల్కి కనెక్ట్ అవుతుంది. అండ్ ప్రతి 10 నిమిషాలకు బస్సెస్ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇప్పుడు వచ్చేసి మనము ఏదైతే అపార్ట్మెంట్ సేల్కి తీసుకొచ్చామో అపార్ట్మెంట్ వరకు రూట్ మ్యాప్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్నటువంటి 30 ఫీట్ రోడ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మనం అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళేసి అపార్ట్మెంట్ యొక్క డీటెయిల్స్ అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ప్రాజెక్ట్ యొక్క రూట్ మ్యాప్ కవర్ చేసుకొని ఇప్పుడు మనము ప్రాజెక్ట్ దగ్గరికి రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకి స్టాండర్డ్ అపార్ట్మెంట్. ఫ్లోర్కి 4 ఫ్లాట్ల చొప్పున టోటల్గా 20 ఫ్లాట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ ఈ అపార్ట్మెంట్ ముందున్న రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్. 30 ఫీట్ రోడ్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. నియర్ బై చూసుకున్నట్లయితే ఇక్కడ ఆల్రెడీ అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. మంచి లొకేషన్. అండ్ ఇప్పుడు వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే చాలా రీజనబుల్ బడ్జెట్లో ఇక్కడ ఫ్లాట్స్ అనేది సేల్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వాడుతున్నటువంటి మెటీరియల్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. 100% రెడ్ బ్రిక్స్తో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. And quality of the construction క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. అండ్ నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ వాడుతున్నటువంటి సిమెంట్ చూసుకున్నట్లయితే మనకి మహా సిమెంట్ వాడుతున్నారండి. మంచి క్వాలిటీగా అండ్ మంచి బ్రాండెడ్ సిమెంట్ వాడడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ ఉన్నటువంటి ఎమ్యూనిటీ చూసుకున్నట్లయితే మనకి కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు, పవర్ బ్యాకప్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఎవ్రీ ఫ్లోర్ కి 30 స్క్వేర్ యార్డ్ యూడిఎస్ అనేది ఇక్కడ రావడం జరుగుతుందండి. 919 SFT తో ఉందండి, 919 SFT తో. ఇప్పుడు వచ్చేసి మనం పార్కింగ్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము.
అండ్ మోడల్ ఫ్లాట్ కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అన్నది మోడల్ ఫ్లాట్ కింద కవర్ చేద్దాము. అండ్ స్క్రీన్ పైన వచ్చేసి డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నామండి, అంటే Builder నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము.
బిల్డింగ్ ఒక
Approach road and elevation, parking area, parking ఏరియాలో ఉన్న ఎమ్యూనిటీస్ కవర్ చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అన్నది మోడల్ ఫ్లాట్ కింద కవర్ చేస్తున్నాము. ఫ్లోర్కి 4 ఫ్లాట్ల చొప్పున టోటల్గా 20 ఫ్లాట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ యూడిఎస్ విషయం చూసుకున్నట్లయితే ప్రతి ఫ్లాట్ వారికి 30 స్క్వేర్ యార్డ్ యూడిఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఇప్పుడు వచ్చేసి మనము 2 BHKకి సంబంధించిన ఫ్లాట్ అన్నది క్లియర్గా మనము మోడల్ ఫ్లాట్ కింద కవర్ చేస్తున్నాము. వెస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఇక్కడ వాడుతున్నటువంటి మెటీరియల్ అండ్ ఇక్కడ వాడుతున్నటువంటి శాండ్ అండ్ బ్రిక్స్ అన్ని క్లియర్గా కవర్ చేస్తున్నాము. 100% మనకి రెడ్ బ్రిక్స్ వాడుతున్నారు అండ్ రివర్ శాండ్ వాడి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్ అండి, క్వాలిటీ కన్స్ట్రక్షన్. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అవుతుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంతా క్లియర్గా కవర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి హాల్ ఏరియా అంతా బ్యాక్ సైడ్ నుంచి మరొకసారి కవర్ చేస్తున్నాను. స్పేసెస్గా ఉన్నటువంటి హాల్ ఏరియా రావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి కిచెన్ ఏరియా చూపిస్తున్నాను. కిచెన్ ఏరియా చూసుకున్నట్లయితే మనకి స్పేసెస్గా ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ సజ్జా ప్రొవైడ్ చేస్తున్నారు. వెంటిలేషన్ అవడానికి విండో ప్రొవైడ్ చేస్తున్నారు. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ యూటిలిటీ ఏరియాకి సంబంధించిన చౌకోట్ క్లియర్గా కవర్ చేస్తున్నామండి. స్పేసెస్గా ఉన్నటువంటి యూటిలిటీ ఏరియా రావడం జరుగుతుంది. అండ్ యూటిలిటీ ఏరియాలో ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అవుతుంది. కామన్ వాష్రూమ్ పైన ఉన్నటువంటి లో రూప్ ఏరియా కవర్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ ఏరియా కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్లో సజ్జా ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ వెంటిలేషన్ రావడానికి విండో ప్రొవైడ్ చేస్తున్నారు. శాండ్ అంతా క్లియర్గా కవర్ చేసి చూపించడం జరుగుతుందండి. ఇక్కడ 100% red bricks and sand వాడి ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ కవర్ చేస్తున్నాము. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనే స్పేసెస్గా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వాష్రూమ్ దగ్గర ఉన్నటువంటి చౌకోట్ అంతా మరొకసారి చూపిస్తున్నామండి. 100% వుడ్తో ఉన్నటువంటి చౌకోట్స్ వాడడం జరుగుతుంది. లొకేషన్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే 1 మినిట్ డ్రైవ్ డిస్టెన్స్లో Nihawk international school and 1 minute drive డిస్టెన్స్లో Skanda international school and JRS international school. Uppal metro స్టేషన్కి ఇది కేవలం 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్ ఉన్న సరౌండింగ్ లొకేషన్లో ఫుల్గా అపార్ట్మెంట్స్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేశారు. చాలా మంది లివింగ్ ఉంటున్నారండి. సో ఈ అపార్ట్మెంట్ పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్లన్నీ క్లియర్గా కవర్ చేస్తున్నాము. ఎక్సలెంట్ లొకేషను. ఇక్కడ ప్రైస్ విషయం మాట్లాడుకున్నట్లయితే లంసమ్ అమౌంట్ కింద 2 BHK flat అన్నది 37,50,000 కోట్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ ఏరియా అండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఫుల్గా కాలనీగా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయిందండి. మంచి కాలనీలో ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయింది.
అపార్ట్మెంట్
అపార్ట్మెంట్ యొక్క డీటెయిల్స్ అన్ని క్లియర్గా కవర్ చేయడం జరిగింది. ప్రైస్ రేంజ్ అనేది మరొకసారి రిపీట్ చేస్తున్నాను. 37,50,000కి 2 BHK flat అనేది సేల్ చేస్తున్నారండి. స్క్రీన్ పైన డైరెక్ట్గా Builder నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. Builder దగ్గర మాట్లాడి ఈ ప్రాజెక్ట్ అనేది విజిట్ చేసి ఇక్కడ ఫ్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. మరొక మంచి ప్రాపర్టీ తోటి మేము ముందుకు వస్తాము. Thank you అండి. Thank you so much.